నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు తేదీ జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు. సంక్రాంతి సెలవుల తర్వాత మిర్చి మార్కెట్లు ఈరోజు తిరిగి ప్రారంభమయ్యాయి. ముందుగా ఖమ్మం మిర్చి మార్కెట్ అప్డేట్. ఖమ్మం మార్కెట్లో కొత్త తేజ రకాల రాకలు మొత్తం పన్నెండు వేల బస్తాలు. బెస్ట్ తేజ ధర పదహారు వేల మూడు వందలు. గతంతో పోలిస్తే నాలుగు వందల యాభై రూపాయలు పెరిగింది. మీడియం తేజ పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు. తేజ ఫట్కీ బెస్ట్ తొమ్మిది వేలు. ఇప్పుడు ఏసీ తేజ రకాల రాకలు మొత్తం ఐదు వేల బస్తాలు. ధర పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు. ఇప్పుడు కర్ణాటక బ్యాడిగి మార్కెట్ అప్డేట్. కర్ణాటక బ్యాడిగిలో రాకలు సుమారు డెబ్బై వేల బస్తాలు. ఇప్పుడు గుంటూరు మిర్చి మార్కెట్ కొత్త రకాల అప్డేట్. కర్నూలు, ఎమ్మిగనూరు, మహబూబ్నగర్, గద్వాల, ప్రకాశం, కృష్ణా జిల్లా, భద్రాద్రి మరియు కొత్తగూడెం ప్రాంతాల నుంచి కొత్త రాకలు సుమారు నలభై వేల నుంచి నలభై ఐదు వేల బస్తాలు. తేజ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల ఐదు వందలు. డీలక్స్ పదిహేను వేల ఆరు వందల నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు. కొన్ని హెవీ డీలక్స్ లాట్లు పదహారు వేలు. టూ జీరో ఫోర్ త్రీ ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఈరోజు క్వాలిటీ లేదు. సింగెంటా బ్యాడిగి ఫైవ్ ఫైవ్ త్రీ వన్ పదహారు వేల నుంచి పంతొమ్మిది వేలు. డీడీ ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు. హెవీ డీలక్స్ ఇరవై మూడు వేలు. త్రీ ఫోర్ వన్ పంతొమ్మిది వేల నుంచి ఇరవై రెండు వేలు. నెంబర్ ఫైవ్ పదిహేను వేల నుంచి ఇరవై వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరా పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు. Three thirty four super ten పదహారు వేల నుంచి పంతొమ్మిది వేలు. ఆర్మూర్ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల రెండు వందలు. హెవీ డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు. రోమీ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల రెండు వందలు. డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు. షార్క్ అండ్ షార్ప్ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల రెండు వందలు. క్లాసిక్ పదమూడు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల ఐదు వందలు. బంగారం పదహారు వేల నుంచి పంతొమ్మిది వేలు. బుల్లెట్ పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు. ఎల్లో మిర్చి ముప్పై ఎనిమిది వేల నుంచి నలభై ఐదు వేలు.
తేజ ఫట్కి ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందలు, డీలక్స్ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, ఫట్కి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, సీడ్ ఫట్కి పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు. మొత్తంగా చూస్తే అన్ని రకాలలో మార్కెట్ టైట్గా ఉంది. డీలక్స్ క్వాలిటీలకు మంచి అమ్మకాలు నమోదయ్యాయి. క్వాలిటీ ఆధారంగా వ్యాపారం కొనసాగుతోంది. ఇప్పుడు Guntur A C quality update. Guntur మార్కెట్లో ఏసీ రకాల రాకలు సుమారు పదివేల నుంచి పదిహేను వేల బస్తాలు. తేజ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదహారు వేల నుంచి పంతొమ్మిది వేలు, టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు, three thirty four super ten పదహారు వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఆర్మూర్ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల నుంచి పదిహేను వేలు, క్లాసిక్ పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు, తేజ ఫట్కి ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేలు, ఫట్కి ఆరు వేల నుంచి తొమ్మిది వేలు. ఈరోజు చాలా రకాల క్వాలిటీలు బాగా బలహీనంగా ఉన్నాయి. అయినా క్వాలిటీ ఆధారంగా మార్కెట్ టైట్గా ఉండి మంచి అమ్మకాలు నమోదయ్యాయి. ఇదే ఈరోజు my farming my passion మిర్చి మార్కెట్ అప్డేట్. రైతులకు ఉపయోగపడే ఇలాంటి రోజువారీ మార్కెట్ సమాచారం కోసం my farming my passion ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు రైతు సోదరులారా.